ఈ అడవి ప్రాంతంలో నేను ఇప్పుడు వచ్చేసిన, కానీ నా ముందు బాగా సవాలుగా మారేందుకు అవకాశం ఉంది. ఈడ అడవి కుక్కలు, అయినలు, ఎలుగుబంట్లు, ఇంకా చాలా రకాల జంతువులు ఇలాంటి బండ గుబల్లో చాలా ఇష్టపడి ఉంటాయి. కానీ ఈడ ఎలా బతికి బయటపడాలో మీకు చూపెట్టాలని అనుకుంటున్నా. నా చుట్టుపక్కల మంచి దట్టమైన అడవి ఉంది. ఈ అడవిలో చాలా రకాల జంతువులు ఉంటాయి. కానీ ఇలాంటి చోట్ల బతికి ఎలా బయటపడాలో ఇప్పుడు మీకు చూపెట్టబోతున్నా. ఇప్పుడు ముందుకు వెళ్ళిపోదాం. నేను ఈ పొదలకెళ్ళి నేను ముందుకు వెళ్తున్నా. మీరు చూడొచ్చు, నా ముందు మంచి దట్టమైన పొదలు కలిగి ఉన్నాయి. ఈ పొదల్లో నా ముందు ఒక మంచి మారేడు చెట్టు కనబడుతుంది. ఈ చెట్టుపై చాలా కాయలు ఉన్నాయి. చూడండి, ఆడాడ నాలుగైదు కాయలు కనబడుతున్నాయి. ఈ కాయ తినేందుకు మంచి ఆహారం అనుకోవచ్చు. ఇది తినేటందుకు తర్వాత మా బ్యాగ్లో వేసుకుందాం. ఇందులో ఆల్కలైడ్స్, ఫినాయిల్స్, ప్రోటీన్స్ అంతా కలిగి ఉంటాయి. కానీ ఈ చెట్టుపై ఇంకో రెండు మూడు కాయలు ఉన్నట్టుగా ఉన్నాయి. ఈ బ్యాగ్లో వేసుకున్న తర్వాత అటు ముందుకు వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఈ నుంచి నిటారుగా నేను ఒక కొండపై ఎలా పోతున్నా. నా ముందు చాలా సవాల్గా మారేందుకు అవకాశం ఉంది. నేను ఈ పొద నుంచి కాస్త ముందుకెళ్తే ఆడ ఆ కొండపై వెళ్ళిపోవచ్చు. కానీ నా ముందు చూడండి, ఒక బండ గువ్వ కూడా కనిపిస్తుంది. ఇలాంటి చోట్లో ఏదన్నా ఉండొచ్చు. ఇలాంటి చోటనే చాలా ప్రమాదాలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను అటు ముందుకు వెళ్ళిపోయి ఆ నిటారుకున్న ఆ కొండపై వెళ్ళిపోదాం. ఈ చెట్లల్లో ఏదో నా చేయికి అది గీకపోయినట్టుగా ఉంది, మంటగా లేస్తుంది. కానీ ఇలాంటి చోట్ల చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నం చేయాలి. ఈ నుంచి నేను ఎక్కుతున్నా, మీరు చూడొచ్చు, బాగా నిటారుగా ఉంది. ఈ నుంచి నేను ఇప్పుడు మెల్లమెల్లగా నేను పైకి చేరుకుంటున్నా. కానీ ఇలాంటి చోట్లు చాలా టెక్నిక్, చాలా ఐడియాతో ముందుకు వెళ్ళాలి. ఇలాంటి చోట్లు పడ్డామంటే ఇక కాలు చేయ ఇరిగేటందుకు ఖాయంగా ఉంటుంది. కానీ నేను పైకి వచ్చేసిన, ఇంకా ముందుకు వెళ్తే ఒక ఎత్తైన ప్రదేశంకి వెళ్ళిపోవచ్చు. కానీ ఈ నుంచి జారి పడితే దెబ్బలు తాగేటందుకు చాలా అవకాశం ఉంది. ఇప్పుడు నేను మొత్తానికి పైకి వచ్చేసిన. నా చుట్టుపక్కల మంచి కొండలు కనబ పడుతున్నాయి. కానీ ఇప్పుడు నిటారుగా ఇంకాస్త ముందుకు వెళ్ళిపోతే ఆడ మంచి బండ గుబలోకి వెళ్ళిపోవచ్చు. నేను ఈ బండ పట్టుతో నేను పైకి వెళ్తున్నా. మీరు చూడొచ్చు, నా ముందు మంచి ఒక కొండ రాళ్ళు ఉన్నాయి. ఈ రాళ్ళు ఎక్కి అటు ముందుకు పోతే ఈ నుంచి చాలా సులభంగా నేను ఎక్కేసిన. కానీ ఈడ నా ముందు అటు ఒక మంచి బండ గువ్వలు కనబడుతున్నాయి. ఇప్పుడు ముందుకు వెళ్ళిపోయి చూద్దాం.
ఇప్పుడు నేను ఈ బండ గువ్వ కాడికి నేను వచ్చేసిన. ఇంట్లో చూడండి, మంచి ఒక జంతువులు ఉండేదందుకు మంచి అవకాశం అనుకోవచ్చు. ఇలాంటి చోట్ల చాలా పులులు, ఎలుగుబంట్లు ఉండేదందుకు చాలా అవకాశం ఉంటుంది. ఇలాంటి చోట్ల వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఈ బండ గుబలో వెళ్ళేదందుకు ట్రై చేయాలి. ఇప్పుడు నా ముందు చాలా సవాలుగా మారేదందుకు అవకాశం ఉంది. ఇది చాలా ఒక ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉన్న బండ గువ్వ అనుకోవచ్చు ఇది. ఇలాంటి చోటనే ఏదన్నా జరగవచ్చు. ఇప్పుడు మెల్లగా లోపలికి పోయేదందుకు నేను ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు నేను వెళ్తున్నా. నా ముందు బాగా చీకటిగా మారింది ఆ బండ గుబల్లో. కానీ ఇలాంటి చోట్లు చాలా భయంకరమైన ఏదో వాసన కూడా కలుగుతూ ఉంది ఈ బండ గుబల్లో. ఇప్పుడు మెల్లగా లోపటపై చూద్దాం. ఇప్పుడు ఇటు ముందుకు వెళ్ళిపోదాం. మెల్లమెల్లగా నేను మొత్తానికి ఈ బండ గుబలకి వచ్చేసిన. నా ముందు బాగా చీకటిగా మారింది ఈ బండ గుబల్లో. ఈడ ఎలా వెళ్ళాలో లోపలికి నేను ఆలోచిస్తున్నా. కానీ ఇలాంటి చోట్ల చాలా ఏదో భయంకరమైన వాసన కలుగుతుంది ముందు. ఇప్పుడు ముందుకు వెళ్ళిపోయి చూద్దాం. ఈ నుంచి లోపలికి పోవాలంటే చాలా ఇరుకుగా మారింది దారి. బాగా చీకటైన మార్గంలో నేను దగ్గర పాటలో వచ్చేసిన. ఇందులో వెళ్ళాలంటే చాలా చీకటిగా ఉంది ఈ బండ గూబల్లో. ఇప్పుడు మెల్లగా ముందుకు పోయి చూద్దాం. ఇప్పుడు నేను ముందుకు వచ్చేసిన. కానీ ఈడ బ్యాగ్తో ముందుకు పోవాలంటే పట్టలేని పరిస్థితి ఉంది ఈడ. కానీ నా బ్యాగు లోపలికి వేసిన తర్వాత నేను ఒక టెక్నిక్తో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నా. ఈడ బ్యాగ్ పట్టేటందుకు అసలు ఛాన్సే లేదు. ఈడ నా బ్యాగ్ వేసిన తర్వాత ఒక మంచి టెక్నిక్తో నేను లోపలికి వెళ్ళేటందుకు నేను రెడీలో ఉన్నా. నా బ్యాగు ముందుకు వేస్తున్నా, మీరు చూడొచ్చు. ఇప్పుడు ముందుకు వేద్దాం. ఆడ ముందు బ్యాగ్ వేసిన, కానీ ఇప్పుడు నేను ఒక మంచి టెక్నిక్తో లోపలికి వెళ్ళాలని అనుకుంటున్నా. ఇప్పుడు వెళ్ళే ముందు నా కాళ్ళు లోపల పెట్టి ఇప్పుడు మెల్లమెల్లంగా నేను లోపలికి వెళ్తున్నా, మీరు చూడొచ్చు. కానీ నా ముందు బాగా చీకటిగా మారింది. కానీ ఇలాంటి చోట్ల చాలా భయంకరమైన వాతావరణం ఉంటుంది. కానీ నేను బాగా చీకటైన మార్గంలో నేను వచ్చిన బ్యాగ్ దగ్గరికి వచ్చిన నా ముందు మంచి ఒక ఎలుగు ఉంది, మీరు చూడొచ్చు. పైనుంచి సూర్యకాంతి పడుతుంది. నేను ఇటు నా బ్యాగ్ దగ్గరికి చేరుకున్నా. నా చుట్టుపక్కల మొత్తము ఈ బండ గుబల్లో బా బాగా చీకటిగా ఉంది. నా ముందే కొద్దిగా ఎలుగు ఉంది, మీరు చూడొచ్చు. ఈ ఈ ఎలుగున్న బండ గుబ నుంచి అటు ముందుకు వెళ్ళిపోతే మంచి దారి కనపడవచ్చు. ఇలాంటి చోట్ల అస్సలే భయపడకూడదు. నా పైనుంచి సూర్యకాంతి కిందికి వస్తుంది, మీరు చూడొచ్చు.
ఇప్పుడు ఇటు ముందుకు వెళ్ళిపోదాం. ఈ నుంచి వెళ్ళాలంటే, ఈ బండ గుబ నుంచి వెళ్ళాలంటే బాగా ఇరుకుగా ఉంది. ఒక టెక్నిక్తో నేను ముందుకెళ్తున్నా. ఇలాంటి చోట్ల చాలా రిస్క్గా ఉంటుంది. ఇప్పుడు మెల్లమెల్లగా నేను కొద్దిగా ముందుకు వచ్చేసిన, కానీ నా ముందు మంచి ఒక కుల్ల ఉన్న మార్గంలో నేను వచ్చేసిన. ఇప్పుడు నా ముందు చూడండి, మంచిగా కుల్లగా ఉంది. ఈ ప్రాంతంలో నేను వచ్చేసిన, కానీ కాస్త ముందుకెళ్తే ఈ నుంచి చాలా సబలుగా మారేందుకు అవకాశం ఉంది. చాలా ఇరుకైన దారి కలిగి ఉంది. ఇప్పుడు నా ముందు ఈ బండ గుబల్లో మంచి ఒక గబిలాలు ఉన్నట్టు ఉన్నాయి. ఆడ ఆ బండ సొరకలో చూడండి, ఆడ గబ్బిలాలు నాలుగైదు గబ్బిలాలు అటు లేచి వెళ్ళిపోయినాయి. ఈ బండ గుబల్లో వెళ్ళాలంటే అటు వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఆ బండకు ఇంకో నాలుగో మూడో ఉన్నట్టు ఉన్నాయి. ఆ బండ పైన అలాగే ఉన్నాయి గబ్బిలాలు. ఇప్పుడు అటే ముందుకు వెళ్ళిపోదాం. ఇరుకుగా మారింది దారి, మీరు చూడొచ్చు. నేను ఈ బండ సందు నుంచి నేను ఎక్కుతున్నా, కానీ ఈడ ఈ బండ సందులో ఇరికినట్టుగా ఉంది. కానీ ఈ నుంచి కొద్దిగా ముందుకు పోతే ఒక మంచి బండ గువ్వ కనబడుతుంది. కానీ చాలా దూరంలో మంచి ఒక ఎలుగు కనబడుతుంది. కానీ ఆడి వెళ్ళాలంటే ఈ బండ గువ్వ నుంచి వెళ్ళేటందుకు అసలే ఛాన్స్ లేదు. అటు చాలా దూరంలో ఉంది, మీరు చూడండి. ఆ ఎలుగు నన్ను కనబడుతుంది. కానీ ఈ నుంచి వెళ్ళాలంటే చాలా రిస్క్గా ఉంటుంది. ఇటు ముందుకు వెళ్ళిపోయి ఒక మంచి దారి చూసుకొని అటు ముందుకు వెళ్ళిపోదాం. ఈ నుంచి నేను నిటారుగా ఎక్కి అటు ఏముందో నేను తెలుసుకొని అటు ముందుకు వెళ్ళిపోయి ఆ బండ గుబ్బలకి వెళ్ళిపోదాం. ఈ యొక్క బండ పంటి నేను వెళ్తున్నా, మీరు చూడొచ్చు. ఈడ చాలా ప్రమాదమైన పనులు జరిగేందుకు అవకాశం ఉంటుంది. ఈడ మంచి ఒక పొద కాడికి నేను వచ్చేసిన. ఈ పొద నుంచి పైకి వెళ్ళి అటు మంచి దారి చూసుకొని ఆ బండ గుబ్బలకి వెళ్ళిపోదాం. కానీ ఈడ చాలా టెక్నిక్తో నేను ఈ పొద నుంచి నేను పైకి వెళ్తున్నా. ఈడ చాలా రిస్క్గా ఉంది. ఈ కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు విరిగేటందుకు చాలా అవకాశం ఉంటుంది. ఒక మంచి ఒక దట్టమైన పొదలో నేను వచ్చేసినట్టుగుంది. కానీ ఇలాంటి చోట్లో మంచి బండ గువ్వలు కూడా కలిగి ఉంటాయి. ఇప్పుడు నా ముందు ఆడ కింద ఒక బండ గువ్వ కూడా కనిపిస్తుంది. ఇలాంటి చోట్లో పడేటందుకు అవకాశం చాలా ఉంటుంది. ఒక మంచి ప్రకృతిని కలిగి ఉంది చుట్టుపక్కల్లో. ఈడ నా ముందు చూడండి, ఈడ మంచి ఒక బండ గువ్వ కలిగి ఉంది. ఒకవేళ ఇంట్లో పడ్డామంటే ఇక తిరిగి రాని పరిస్థితి ఉంది. ఈడ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నా చుట్టుపక్కల మంచి ఒక దట్టమైన పొదలు కలిగి ఉన్నాయి. చాలా అందమైన ప్రకృతిని కలిగి ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ పొద నుంచి బయటపడినట్టే అనుకుంటా. కాస్త ముందుకెళ్ళిపోతే ఆ బండపై నుంచి ఆ బండ గూబలకి వెళ్ళిపోవచ్చు. ఒక మంచి తాడు కట్టి నేను ఈ నుంచి దిగబోతున్నా. చాలా ఎత్తులో ఉన్న నా ముందు చూడండి. ఇప్పుడు ఈ నుంచి తాడు కట్టి కిందికి దిగేటందుకు నేను రెడీలో ఉన్నా.
ఇప్పుడు నేను ఈడ నా బ్యాగ్లో ఉన్న తాడు తీసిన తర్వాత ఈడ కట్టి కిందికి దిగేందుకు నేను రెడీలో ఉన్నా. ఒక మంచి తాడు నేను తెచ్చిన, కానీ ఈ తాడు చాలా బలమైన తాడు అనుకోవచ్చు. ఇటు ముందుకు పోయి చూద్దాం ఎలా దిగాలో. నేను ఈ నుంచి చూస్తున్నా, కానీ చాలా ఎత్తులో నేనున్నా. ఈడ నా తాడు కిందికి వేసిన తర్వాత మంచిగా ఈడ బలంగా కట్టిన తర్వాత కిందికి దిగే మార్గం చూద్దాం. ఇప్పుడు నేను తాడు కిందికి వేస్తున్నా, మీరు చూడొచ్చు. ఆడ కిందికి తాడు పడ్డది. ఇప్పుడు ఈ తాడు రెండు తాళ్ళు మంచిగా ముడి చేసిన, చాలా మంచిగా రెండు ముళ్ళు కలిపి చేసిన మీరు చూడొచ్చు. ఇది చాలా బలంగా తయారైంది. ఇప్పుడు ఈడ ఒక బండ సందులో ఇరికిచ్చిన తర్వాత అటు కిందికి దిగేద్దాం. ఒకవేళ మీరు కిందికి పోయిన తర్వాత ఈ తాడు వెనకకు లాక్కోవాలంటే చాలా సులభంగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇలా గుంజితే కిందికి వచ్చేటందుకు అవకాశం ఉంటుంది కిందికి పోయి. అదే నేను ఇప్పుడు చాలా బలంగా కట్టిన ఈ బండ సందులో ఇరికిచ్చిన తర్వాత ఈ నుంచి నేను ఇప్పుడు దిగబోతున్నా. ఈ తాడ్లు చాలా విడివిడిగా వేసిన తర్వాత ఈ నుంచి దిగుదాం. ఇప్పుడు ఈ తాడు ఒకసారి ఇది కరెక్ట్ ఉన్నదా లేదా సరిగా చూసుకున్న తర్వాత ముందుకు దిగేందుకు నేను రెడీలో ఉన్నా. ఈ తాడు నా బలానికి నా బరువుని ఆపినట్టుగా ఉంది. మంచి బలమైన తాడుతో నేను కిందికి దిగుతున్నా, కానీ ఈడ చాలా టెక్నిక్తో నేను కిందికి వెళ్తున్నా. కానీ ఒకవేళ కాలు చేయ జారిందంటే కిందికి పడేటందుకు చాలా అవకాశం ఉంటుంది. ఇలాంటి చోట్ల వచ్చినప్పుడు ఈ తాడు వెనకకు లాగేటందుకు అసలే ట్రై చేయకూడదు. ఒకవేళ లాగినట్టయితే కిందికి పడేటందుకు చాలా అవకాశం ఉంటుంది. అందుగురించే చాలా జాగ్రత్తగా నేను కిందికి వెళ్తున్నా. కానీ నా కాలు చేతులు చాలా నొప్పిగా వేస్తున్నాయి. నేను ఇంకా కాస్త కిందికి దిగితే కిందికి చేరుకోవచ్చు. కానీ ఇలాంటి చోటనే చాలా ప్రమాదం జరిగేటందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను కింద వచ్చినట్టే మొత్తానికి కిందికి వచ్చేసిన ఈ నుంచి ఈ తాడు వెనకకు లాగేందుకు నేను తయారుగా ఉన్నా. ఇప్పుడు ఈ విడివిడి చేసిన తర్వాత ఈ తాడు వెనకకు లాగుదాం. ఇప్పుడు లాగే సమయం వచ్చేసి నేను లాగుతున్నా. ఓకే, తాడు చాలా సులభంగా కిందికి వచ్చేసింది. ఇది మంచి తాడు అనుకోవచ్చు, చాలా బలమైన తాడు. మంచి ముడి వేసిన ఈ నా బరువుని చాలా సులభంగా ఆపింది. కానీ ఇది నూట యాభై కేజీల వరకు ఆపే శక్తి ఉంది ఈ తాడులో. మంచి బలమైన తాడు అనుకోవచ్చు. ఇలాంటి తాడుతో చాలా ప్రయాణం చేయవచ్చు. ఇప్పుడు నేను తాడు చుట్టుకున్నా, అటు ముందుకు వెళ్ళిపోదాం. ఈ తాడు నా భుజానికి ఇలా వేసుకున్న తర్వాత అటు ముందుకు వెళ్ళిపోదాం.
ఒక బండ గువ్వలో నేను వెళ్ళబోతున్నా. మంచి గువ్వ కాడికి నేను వచ్చేసిన. ఈడ చూడండి, నా వెనకనే అది బండ గువ్వ కలిగి ఉంది. ఇంట్లో వెళ్ళాలంటే మంచి ఒక కాగడి తయారు చేసుకొని ఈ బండ గువ్వలకు వెళ్ళేందుకు నేను తయారుగా ఉన్నా. ఇటు ముందుకెళ్ళి ఈ బండపై మంచి గడ్డి కలిగి ఉంది. ఈ గడ్డి తీసుకొచ్చి కాగడి తయారు చేయవచ్చు. కానీ ఇప్పుడు నేను ఈ గడ్డి తెంపుకొని అదే చేయబోతున్నా. ఈ నా వెనక ఒక మంచి కట్టె కనబడుతుంది ఈ బండపై. ఈ కట్టె తీసుకొని ఆ గువ్వ కాడికి వెళ్ళిపోదాం. ఈడ కట్టె పడ్డది మీరు చూడొచ్చు. ఈ కట్టె చాలా మంచి బలమైన కట్టె అనుకోవచ్చు. ఈ కట్టె తీసుకున్న ఇప్పుడు బండ గువ్వ కాడికి వెళ్ళి కాగడి మంచిగా తయారు చేసుకున్న తర్వాత ఈ బండ గువ్వలోకి వెళ్ళిపోదాం. ఈ నుంచి నేను బండ గువ్వ కాడికి నేను వచ్చేసిన. మీరు చూడండి, అది నా ముందే ఉంది. బాగా చీకటైన గువ్వ కలిగి ఉంది. ఇంట్లో వెళ్ళాలంటే చాలా భయంకరమైన ఏదో వాసన వస్తుంది. ఈడ ఈ కాగడ గట్టిగా ఉండాలంటే ఈ కొమ్మతో నేను మంచి బలంగా కట్టాలని నేను అనుకుంటున్నా. ఈ కొమ్మతో ఇప్పుడు ఈ కాగడ మంచిగా గట్టిగా కట్టిన తర్వాత ఈ బండ గూబలోకి వెళ్ళిపోదాం. అది నా ముందే ఉంది, మీరు చూడొచ్చు. చాలా భయంకరమైన గూబానికి వచ్చి ఇది ఈ కాగడ తయారైనట్టే. ఇప్పుడు ఈ బండ గూబలోకి వెళ్ళిపోదాం. ఇది రెడీ అయింది. ఇప్పుడు వెళ్ళిపోయే సమయం వచ్చింది. ఇప్పుడు వెళ్దాం. ఇంట్లో పోయి ఎలా ఉందో అందులో చూద్దాం. ఇప్పుడు నేను వెళ్తున్నా అదే నా ముందు బాగా సవాల్గా మారేందుకు అవకాశం ఉంది. చాలా ఏదో బండ గువ్వ నుంచి వాసన కూడా వస్తుంది. చాలా భయంకరమైన బండ గువ్వానికి వచ్చి ఈ కాగడ ఈడ పెట్టిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఈ కాగడ తీసుకొని లోపలికి పోయి కాగడ వెలిగించిన తర్వాత లోపల ఎలా ఉందో తెలుసుకుందాం. ఓకే, నేను మెల్లమెల్లంగా కిందికి వెళ్తున్నా. ఇప్పుడు నేను లోపలికి వచ్చేసిన. ఈడ బాగా చీకటిగా మారింది. ఈ కాగడ తీరు తీసుకున్న తర్వాత నిప్పు పుట్టించి లోపట ఎలా ఉందో తెలుసుకుందాం. ఇప్పుడు నేను నిప్పు పుట్టించేటందుకు నేను తయారుగా ఉన్న ఈ కాగడ మండిన తర్వాత ముందుకు పోయి చూద్దాం. నేను కాగడ వెలిగించిన మీరు చూడొచ్చు. నా ముందు చాలా పెద్ద బండరాళ్ళు అడ్డంగా ఉన్నాయి. ఎటు వెళ్ళలేని పరిస్థితి కలిగి ఉంది ఈ బండ గూబల్లో. నేను ఈ బండ గూబల్లో ఇరికినట్టుగా ఉంది. ఎటు చూసినా మంచి దారి నాకు కనబడటం లేదు.
ఎటు వెళ్దామన్నా కానీ దారి నాకు సరిగా కనబడటం లేదు. ఇటు ముందుకు వెళ్ళి చూద్దాం. నా ముందు చూడండి, ఒక మంచి బండ గూబ కలిగి ఉంది. ఇంట్లో వెళ్ళాలంటే మళ్ళా బయటికి రాని పరిస్థితి కలిగి ఉంది. ఒకవేళ ఇంట్లో చిక్కినామంటే ఇక అంతే సంగతులు. ఇటు ముందుకు పోయి ఒక మంచి దారి చూసుకొని బయటపడే మార్గం నేను చూస్తున్నా. ఇంట్లో బయటపడదందుకు మార్గమే నన్ను కనబడటం లేదు. ఒక మంచి దారి కనబడితే చాలా సులభంగా బయటికి వెళ్ళిపోవచ్చు. ఇటు ముందుకు వెళ్ళిపోయి చూద్దాం. నేను తిరిగిన చోటే తిరిగినట్టుగా ఉంది ఈ బండ గూబల్లో. బాగా చీకటిగా మారింది ఈ బండ గూబల్లో. నాకు దారి కనబడటం లేదు. కానీ చూడండి, చాలా దూరంలో మంచి ఎలుగుగా కనబడుతుంది. కానీ ఇంట్లో వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి కలిగి ఉంది. చాలా లోతైన బండ గూబలు కలిగి ఉన్నాయి. ఒకవేళ ఇంట్లో పోయినామంటే తిరిగి రాని పరిస్థితి ఉంది. అందుగురించే నేను మెల్లమెల్లంగా అటు ముందుకు వెళ్తున్నా. బాగా చీకటైన గూబలు కలిగి ఉన్నాయి. ఇప్పుడు ముందుకు వెళ్తున్నా నేను. నా ముందు ఒక మంచి పెద్ద బండ గూబ కలిగి ఉంది. ఇప్పుడు నేను ఆ గూబ కాడికి నేను దగ్గరికి వచ్చేసిన. మీరు చూడొచ్చు, అది నా ముందే ఉన్నది. చాలా పెద్ద బండ గూబ కలిగి ఉంది. ఒకవేళ ఇంట్లో వెళ్ళినామంటే తిరిగి రాని పరిస్థితి ఉంది. ఇటు ముందుకు వెళ్ళిపోదాం. ఏదో మంచి ఒక దారి కనబడుతుంది. ఇప్పుడు నేను ఈ బండ గూబ నుంచి బయటపడినట్టుగా ఉంది. చూడండి, నా ముందు మంచి ఎలుగు ఉంది. నేను మొత్తానికి బయటికి వచ్చేసిన. ఈడ కాగడే ఆర్పేసిన తర్వాత అటు ముందుకు వెళ్ళిపోదాం. ఇది ఆర్పేసిన తర్వాత అటు వెళ్ళిపోదాం. ఇది ఆర్పేసిన ఈడ అలాగే పడేసిపోతే అడవి మొత్తం మండేందుకు అవకాశం ఉంది. మంచిగా దట్టమైన పొదలు ఉన్నాయి నా పైన. ఈ బండ సందులో నేను ఒక మంచి బండ గూబలో వచ్చినట్టుగా ఉంది. ఈడ చాలా మంచిగా ఒక ఐడియాతోటి నేను బయటికి వచ్చేసిన. కానీ ఇలాంటి చోట్ల గబ్బిలాలుంటే ముఖానికి తాకేదందుకు చాలా అవకాశం ఉంటుంది. అందుగురించి నేను కండ్ల అద్దాలు కూడా తెచ్చుకున్నా. ఇలాంటి చోట్ల చాలా టెక్నిక్తో ముందుకు వచ్చేందుకు ప్రయత్నం చేయాలి. నా కండ్ల అద్దాలు చూడండి, నేను వేసుకున్నా. ఒకవేళ గబ్బిలాలుంటే ఖచ్చితంగా ముఖానికి తాకేదందుకు చాలా అవకాశం ఉంటుంది. అందుగురించి నేను కండ్ల అద్దాలు కూడా వస్తప్పుడు నేను తెచ్చుకున్నా. ఇప్పుడు నేను వేసుకున్నా. అటు ముందుకు వెళ్ళిపోదాం. ఇప్పుడు కండ్ల అద్దాలు వేసుకున్నా, ఇంట్లో నుంచి బయటపడ్డాను. ఇటు నిటారుగా పైకి వెళ్ళిపోదాం. నా ముందు చూడండి, చాలా అద్భుతమైన ఏర్లతో కప్పపడి ఉన్న బండ గూబ నుంచి నేను బయటపడబోతున్నా. ఇప్పుడు ఈ నుంచి నేను పైకి ఎక్కాలని అనుకుంటున్నా. కానీ ఈడ చాలా టెక్నిక్తో ఇప్పుడు పైకి ఎక్కుతున్నా. కానీ ఇలాంటి చోట్ల చాలా సవాలుగా మారుతాయి. ఇప్పుడు నేను ఈ బండ గూబ నుంచి బయటపడ్డాను. చాలా సేపు నేను ఈ బండ గూబలో గడిపినట్టుగా ఉంది. బాగా చీకటి పడ్డది. నేను ఒక మంచి ప్రాంతంలో వచ్చినట్టుగా ఉంది. ఈ రాత్రి ఈయన్నే ఉండేందుకు ఒక మంచి ప్లేస్ అనుకోవచ్చు. ఈ రాత్రి ఉండవలసిందే. ఇది మంచి ప్లేస్ అనుకోవచ్చు. ఈ రాత్రి ఈయన్నే గడపబోతున్నా నేను. నా బ్యాగ్లో మారేడుకాయ ఉంది. ఒక మారేడుకాయ పలగొట్టి తినబోతున్నా. ఈ రాత్రి ఈ కాయతో నేను గడపబోతున్నా. ఇప్పుడు ఈ కాయ పలగొట్టి చూద్దాము. ఇప్పుడు పలగొట్టే సమయం వచ్చేసింది. ఇది పలుకుతలేదు. ఇది ఓపెన్ అయినట్టే. ఇందులో చూడండి, మంచిగా తెల్లగా ఉంది. ఇందులో మంచి విటమిన్స్, ఆల్కలైడ్స్, పినాయిల్స్, ప్రోటీన్స్ కలిగి ఉంటాయి. ఇది మంచి ఆహారం అనుకోవచ్చు. ఇది ఇది చాలా రుచిగా కూడా ఉంది. మంచి తీయటి రుచి కలిగి ఉన్న కాయ అనుకోవచ్చు. తెల్లగా ఉంది, మీరు చూడండి. మంచి కాయ ఇది. మంచి సైజులో ఉంది కాయ ఇది. ఇలాంటి కాయ తినుకుంటా మంచిగా ప్రయాణం కూడా చేయవచ్చు. మంచి శక్తిని ఇస్తుంది. ఇలాంటి చోట్ల వచ్చినప్పుడు ఇలాంటి కాయలు మనకు మంచి ఆహారంగా మారుతూ ఉంటాయి. ఈ కాయ తిని ఈ రాత్రి ఈయన్నే నేను గడపబోతున్నా. ఇలాంటి కాయలు అడవిలో ఆడాడ మనకు ఎన్నో కనబడుతూ ఉంటాయి. సరిగా మేము చూసినట్టయితే సులభంగా దొరికేటందుకు ఆహారము ఛాన్స్ ఉంటుంది. ఇది మంచి ఆహారం అనుకోవచ్చు, మంచి తిండి. ఇది తిని ఇప్పుడు వెనకకు జరిగి మంచిగా కూకొని ఈడ ఉంటే మంచిగా ఒక స్వర్గంలో ఉన్నట్టుగా ఉంది ఈ బండ గుహలలో. ఇప్పుడు నేను కాయ తింటున్నా, మీరు చూడొచ్చు. ఇది మంచి కాయ అనుకోవచ్చు, మంచి బలమైన తిండి. ఈ రాత్రి ఈ కాయ తిని నేను ఈయన్నే గడపబోతున్నా. నా చుట్టుపక్కల మంచి దట్టమైన పొదలు కూడా కలిగి ఉన్నాయి. ఈడ ఈ కాయ పెట్టేసిన తర్వాత వెనకకు జరిగి నేను ఈడ రెస్టు తీసుకుందామని అనుకుంటున్నా. కానీ చూడండి, నా చుట్టుపక్కల మంచి ఒక దట్టమైన పొదలు కూడా కలిగి ఉన్నాయి. ఈ రాత్రి నా దగ్గరికి జంతు రావాలంటే అస్సలుకే రాదు. ఒకవేళ వస్తే ఈ బండ గుహ నుంచే నా దగ్గరికి వచ్చేటందుకు అవకాశం ఉంది. ఇప్పుడు వెనకకు జరిగి ఈ రాత్రి అంతా మంచిగా నిద్ర పోదాము. ఇంకా ఏరే మార్గమే లేదు, ఇలాగే ఉండవలసిందే. రాత్రి అంతా సరిగా నిద్ర పోలేదు. చాలా దోమలు కుట్టేసినాయి. కానీ నాకు చాలా కష్టంగా మారింది ఈ రాత్రి అంతా. ఇప్పుడు ఈ బ్యాగ్ వేసుకున్న తర్వాత అటు ముందుకు వెళ్ళిపోదాం. నేను ఈ బ్యాగ్లో తాడు వేసుకున్న తర్వాత అటు ముందుకు వెళ్ళేటందుకు నేను రెడీలో ఉన్నా. ముందుకు వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఈ బండ గుహ నుంచి బయటికి రాత్రంతా గడిపిన ఈ పొదల్లో. నా ముందు మంచి దట్టమైన పొదలు కలిగి ఉన్నాయి. పరిగి కంపతో కలిగి ఉన్న పొద అనుకోవచ్చు ఇది. ఈ పొద నుంచి బయట పడాలంటే చాలా రిస్క్గా ఉంటుంది. నా ముందే ఉంది అది చూడొచ్చు. నాకు మంచి సవాలుగా మారేటందుకు అవకాశం ఉంది. ఈ ముండ్లు చాలా ముండ్లు కలిగి ఉన్నాయి ఈ పరికి కంప చూడొచ్చు మీరు. నా చుట్టుపక్కల అది కప్పపడి ఉంది. ఇలాంటి చోట్ల వెళ్ళాలంటే చాలా రిస్క్గా ఉంటుంది. కానీ నేను ఒక బండ పంటి నేను అటు ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడు నేను అలాగే నేను ముందుకెళ్తున్నా. నా ముందు ఒక మంచి చెట్టు ఉంది. ఆ చెట్టుపై నుంచి కిందికి ఏరు వెళ్ళింది. ఆ ఏరు సాయంతో నేను కిందికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు అదే నేను చూస్తున్నా. ఇది మంచి బలమైన వేరు అనుకుంటా. ఈ ఏరు సాయంతో నేను ఇప్పుడు నేను కిందికి దిగుతున్నా, మీరు చూడొచ్చు. ఈడ దిగేసిన మీరు చూడొచ్చు, చాలా సులభంగా కిందికి వచ్చేసిన. నేను ఒక బయలుగున్న ప్రాంతంలో నేను వచ్చేసిన, మీరు చూడొచ్చు. నా ముందు బయలుగా ఉంది. నా ముందు దట్టమైన పొదల్లో ఒక మంచి ఒక చెట్టు కనబడుతుంది. ఆ చెట్టుపై కాయలు చాలా ఉన్నాయి. మరి ఆ కాయలు పెద్ద కాయలు లెక్క ఉన్నాయి. ముందుకు పోయి చూద్దాం. నేను ఈ చెట్టు దగ్గరికి వెళ్తున్నా. అది నా ముందే ఉంది ఆ చెట్టు. ఆ చెట్టుపై చాలా కాయలు ఉన్నాయి. ఇవి ఒక పెద్దెగు కాయలు అని అంటారు. కానీ ఈ కాయలు మూనిగ కాయలు లెక్కనే ఉంటాయి. కానీ ఇవి తినగలిగిన కాయలు కావు. ఈ చెట్టు పైన చాలా ఉన్నాయి. ఇవి ఎండిపోయిన కాయలు. ఇప్పుడు రెండు తెంపిన నేను, మీరు చూడొచ్చు నా చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు నా ముందు ఆ కొమ్మకు ఒక పచ్చి కాయ కూడా ఉన్నది. ఇది నాకు అందుతలేదు. ఓకే, నేను ఈ కొమ్మపై ఉన్న కాయ నేను తెంపుతున్నా, మీరు చూడొచ్చు. తెంపేసిన ఈ రెండు పచ్చి కాయలు కూడా తెంపిన. ఈ చెట్టు నిండా చాలా కాయలు కలిగి ఉన్నాయి. ఈ పెద్ద కాయలు ఈ అడవిలో ఎన్నో ఉంటాయి. ఈ కాయలు మంచి సైజులో పెరిగినాయి. ఇలాంటి కాయలు ఈ అడవిలో వచ్చినప్పుడు అస్సలు తినకూడదు, చాలా ఇష్టం కలిగి ఉంటాయి. ఈ కాయ ఒకటి తెంపి చూద్దాం. నా పైన ఇంకా చాలా కాయలు ఉన్నాయి. ఇది ఒక నాలుగు కాయలు మీద తెంపిన చేతులు ఉన్నాయి చూడొచ్చు. ఇది ఒక కాయ తెంపి చూద్దాము. ఇంట్లో చాలా పసుపు కలర్లో ఉన్నది, మీరు చూడొచ్చు దీని రంగు. కానీ ఇందులో ఒక తెల్ల గింజని గింజ కూడా ఉంది.
ఇది చాలా పసుపు కలర్లో ఉన్నాయి ఈ కాయలు. ఈడ పడేసి అటు ముందుకు వెళ్ళిపోదాం. నేను ఈ నుంచి దిగి అటు నిటారుగా పైకి ఎక్కిన తర్వాత ఒక మంచి దారి చూసుకుని ఈ దట్టమైన పొదల నుంచి బయటపడబోతున్నా. ఇప్పుడు నా ముందు చాలా ఎత్తులో నేను ఎక్కబోతున్నా, చాలా నిటారుగా ఎక్కుతున్నా, మీరు చూడొచ్చు. నేను ఒక బయలున్న ప్రాంతంలో నేను ముందుకు వచ్చేసిన, ఇప్పుడు నడుచుకుంటా పోతున్నా, మీరు చూడొచ్చు. ఇది నా కాలికి అది బండ తాకినట్టుగా ఉంది, నా షూ అది వెళ్ళిపోయింది. ఇది సరిగా కట్టుకున్న తర్వాత అటు ముందుకు వెళ్ళిపోదాం. ఇప్పుడు అటు ముందుకు వెళ్ళిపోదాం. నా ముందు ఏదో మంచి చెట్టు కనబడుతుంది. ఆ చెట్టు మద్ది చెట్టు అని అనుకుంటా, కానీ ఈ చెట్టు రసము తీసి గాయాల మీద వేయొచ్చు, కానీ ఇన్ఫెక్షన్ కాకుండా అది కాపాడుతాయి. ఒకవేళ గాయమైతే అది మంచి చెట్టు అనుకోవచ్చు. దీన్ని రసం తీసి గాయాలపై వేయొచ్చు. ఇది నా ముందే ఉంది, మీరు చూడండి. చాలా మంచి చెట్టు, చాలా జారుడుగా ఉంది, చాలా మంచి సైజులో ఉంది ఈ చెట్టు. ఈ చెట్టు రసం తీసి గాయాలపై వేయొచ్చు. తెల్ల బూడిద లాంటిది ఈ చెట్టుపై ఉంది. అది నా చెయ్యికి అంటుకుంది, చాలా జారుడుగా ఉంది. ఇప్పుడు నేను ఈ చెట్టు భారీ చెట్టు, మంచి చెట్టు అనుకుంటున్నా, కానీ ఇలాంటి చెట్లు ఎక్కాలంటే ఎక్కలేము, బాగా జారుడుగా ఉంది. ఇది మంచి సైజులో ఉంది ఈ చెట్టు. ఇటు ముందుకు వెళ్ళిపోదాం. నేను రాత్రి అంతా చాలా రిస్క్తో ఈ అడవిలో నేను గడిపిన, కానీ ఇలాంటి చోట్ల చాలా టెక్నిక్తో బయటపడే మార్గం చూడాలి. మంచి ఈ ఈ రాత్రి చాలా రిస్క్తో గడిపిన నేను నేను ముందుకెళ్ళి ఒక మంచి దారి చూసుకొని నేను బయటపడబోతున్నా. దట్టమైన అడవి కలిగి ఉంది. ఇలాంటి చోట్ల వచ్చినప్పుడు చాలా టెక్నిక్, చాలా ఐడియాతో ముందుకు వెళ్ళాలి. ఒకవేళ ఇలాంటి చోట్ల మీరు వచ్చినట్టయితే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళేటందుకు ట్రై చేయండి. ఇంటికి వెళ్ళే సమయం వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుసుకుందాం. నేను వెళ్తున్నా.